Right sir, right sir.
ఎలా అది?
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా janasena నాయకులతో pawankalyan భేటీ అయ్యారు సార్. చాలా ఓపెన్గా వాస్తవాలకు దగ్గరగా చాలా అంశాలు వాళ్ళతో మాట్లాడారు. అందరికీ సీట్లు కష్టం, అభిమానం ఓటుగా మారాలి, janasena టీడీపీ ప్రభుత్వం రావాలి, ఎక్కువ స్థానాలు ఆశించడం కంటే ఉమ్మడి అభ్యర్థులు విజయానికి మీరంతా కూడా కృషి చేయాలి అని చెప్పేసి. అంటే చాలామంది janasena నాయకులు, janasena క్యాడర్ కూడా ఎక్కువ సీట్లు వస్తాయి మాకు, 45-50 సీట్లు వస్తాయని ఆశించారు. హరిరామ జోగయ్య కూడా చాలా లెటర్స్లో చెప్పారు, కనీసం ఒక 50-60 సీట్లలో మనకు బలం ఉంది, ఖచ్చితంగా పోటీ చేయాలి అని చెప్పేసి. కానీ pawankalyan ఎక్కువ సీట్లు ఆశించవద్దు అని చెప్పడంలో ఉన్న ఆంతర్యం ఏంటి, ఎందుకు అనాల్సి వచ్చింది?
ఇప్పుడు హరిరామ జోగయ్య janasena నాయకుడా?
కాదు సార్, Janasena sympathiser
మనకు అని ఎట్లంటాడు మరి? మనకు అని ఎట్లంటాడు? మనకు 40-50 సీట్లు కావాలని హరిరామ జోగయ్య ఎట్లంటాడు? janasena పార్టీలో లేడు కదా.
yes sir,
first ఆయన కాపు నాయకుడిగా pawankalyan విజయాన్ని సాధిస్తే Harirama Jogayya చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే అన్ని పార్టీలను కాపు నాయకులు తీసుకొచ్చి జనసేనలో చేర్చాలి.
sir sir
Perni Nani, Ambati Rambabu, ఇలా అందరినీ ఏ పార్టీలో కాపు నేతలున్నా మీరు రెడ్ల కింద కమ్మల కింద ఏం పనిచేస్తారు, మన కాపు నేత pawankalyan ఉన్నాడు, మీరందరూ వచ్చి pawankalyan వెనకాల పనిచేయాలి అని చెప్పాలా లేదా? ఇంతవరకు హరిరామ జోగయ్య అప్పీల్ ఇచ్చాడా? సో ఏ పార్టీలో ఉన్న కాపులకు ఇంత మంచి అవకాశం మళ్ళీ రాదు. మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మన బలంతోనే తెలుగుదేశం గెలిచే వాతావరణం వచ్చింది. ఇది ఒక అద్భుతమైన అవకాశం, దీన్ని ఉపయోగించుకుందాం. మీరు జగన్ వదలండి, కాపు నాయకుడైన pawankalyan మన సీఎం చేద్దాం అని చెప్పి హరిరామ జోగయ్య పిలిపించాడా? మరి బేసిక్ ఏంటంటే నాకు అర్థం కాదు. pawankalyan విజయానికి, janasena విజయానికి హరిరామ జోగయ్య కృషి ఎంత మేరకు జరుగుతోంది అనేది క్వశ్చన్ అవుతుంది కదా. ముద్రగడ పద్మనాభంతో మాట్లాడి ఆయన జనసేనలో చేర్పించాడా? ఆ మధ్య రూమర్స్ కూడా వచ్చాయి జనసేనలో చేరుతాడని కూడా. నాకు తెలిసినంత చేరలేదు కదా ఇంకా. మరి ఏ ప్రాతిపదికండి? ఇప్పుడు మీరు ఇంకో మాట కూడా అన్నారు, janasena కార్యకర్తలు 40-50 సీట్లు వస్తాయని. కార్యకర్తలు ఎవరు, ఎక్కడ, ఎప్పుడు అన్నారు? ఎన్ని వేల కార్యకర్తలు ఉంటారు? ఆ వేలాది మంది అభిప్రాయాలు ఏమైనా సర్వే చేశారా? ఏ ప్రాతిపదిక? మనము చాలామంది జర్నలిస్టులకు, విశ్లేషకులకు ఉండేది ఏంటంటే స్వీయ మానసిక దృక్పథం. మనకు మన అభిప్రాయమే ప్రజల అభిప్రాయంగా పాత్రికేయులు చెప్తూ ఉంటారు. మీరు సంపాదకులను అడగండి, వాళ్ళ అభిప్రాయం ప్రజల అభిప్రాయం అంటారు. ఇప్పుడు మీరు యాదృచ్ఛికంగా మాట అన్నారు, janasena కార్యకర్తలు 40 నుంచి 50 సీట్లు అడుగుతున్నారు అని. జనసేనకు 1000 మంది కార్యకర్తలు అయితే ఉంటారు కదా, ఈ 1000 మంది కార్యకర్తల్లో సర్వే చేశారు ఎవరైనా? చేస్తే అందులో 60% 70% pawankalyan 40-50 సీట్లు తీసుకోవాలని అంటే నేను ఒప్పుకుంటా. పోనీ janasena ఓటర్లను సర్వే చేశారు ఎవరైనా? janasena ఓటర్లు ఎన్ని అడుగుతున్నారని, ఏ ప్రాతిపదిక పైన janasena కార్యకర్తలు 40-50 సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారని, ఈ 40-50 సీట్లను ఎవరు పట్టుకొస్తున్నారంటే జనసేనలో ఆశలు రేకెత్తించి జనసేన నుంచి ఎక్కువ సీట్లు డిమాండ్ చేయించి జనసేన తెలుగుదేశం పొత్తును విఫలం చేయాలి అని ఆలోచించేవారు ఈ వాదన పెడుతున్నారు. రియాలిటీగా జనసేన శ్రేయోభిలాషలు కాదు పెట్టేది, ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి విజయానికి దోహదం చేయాలనుకునే వాళ్ళు ఇది పెడుతున్నారు. ఇది వైసీపీ యొక్క వ్యూహంలో భాగం. అంటే జనసేనకుల్ని రెచ్చగొట్టాలి, వారు తమ బలాన్ని మించి సీట్లు అడగాలి, అప్పుడు తెలుగుదేశం ఇవ్వదు, అందువల్ల tdp janasena పొత్తు కుదరదు. లేదు ఒకవేళ ఇచ్చినా ఓటు ట్రాన్స్ఫర్ కాదు, ఎందుకంటే జనసేనకు 50 సీట్లు ఇచ్చాక టీడీపీ వాళ్ళు ఓట్లు ఎత్తరా? నీకు ఆటోమేటిక్గా టీడీపీలో ఉన్న 50 సీట్లలో ఎన్ని సీట్లలో వ్యతిరేకత వస్తుందో చూడండి. అంటే tdp janasena మధ్య ఓట్ల బదిలీ కాదు. అంటే ఇది ఎవరికి లాభం? tdp janasena పొత్తు కుదరకపోతే, tdp janasena పొత్తు కుదిరినా ఓట్ల బదిలీ కాకపోతే, జనసేన బలాన్ని మించి సీట్లు తీసుకుని ఓడిపోతే ఎవరికి లాభం? జగన్మోహన్ రెడ్డి లాభం. అంటే ఈ వాదన పెడుతున్న వాళ్ళు నిజంగా జనసేన శ్రేయస్సు కోరుకుంటున్నారా? రాష్ట్ర 2019 ఎన్నికల్లో ఒకే ఒక్క సీటు వచ్చిన జనసేన, Pawankalyan కూడా 2 సీట్లు ఓడిపోయిన సమయంలో ఇవాళ 50 సీట్లకు జనసేన బలం ఉంది, పోటీ చేయాలి అని డిమాండ్ పెడుతున్న వారు ఏ ప్రాతిపదిక మీద పెడుతున్నారు? అంటే tdp janasena పొత్తు అన్రియలిస్టిక్ క్లెయిమ్స్తో, అన్రియలిస్టిక్ డిమాండ్లతో చెదిరిపోవాలి అనేటువంటి లక్ష్యంతో చేస్తున్న అటాక్ ఇది. అంటే పైకి జనసేన అభిమానులుగా, జనసేన శ్రేయోభిలాషులుగా, Pawankalyan శ్రేయోభిలాషులుగా ఉంటూ ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్కు ఉపయోగపడే రాజకీయ వ్యూహం అది. ఈ వ్యూహాన్ని Pawankalyan గుర్తిస్తున్నాడు. ఎంతమంది జన సైనికులు గుర్తించారో లేదో నాకు తెలియదు, పవన్ కళ్యాణ్కు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ ఈ వ్యూహము జనసేన శ్రేణుల్లో, జనసేన ఓటర్లలో ప్రభావం ఉంటుంది కనుక Pawankalyan చాలా జాగ్రత్తగా ఒకవైపు అసర్టివ్గా ఉన్నట్టు కనబడుతూనే, అందువల్ల చంద్రబాబు నాయుడు 2 సీట్లు ప్రకటిస్తే నేను కూడా 2 సీట్లు ప్రకటిస్తున్నాను, చంద్రబాబు నాయుడు మరో 2 ప్రకటిస్తే నేను కూడా 2 ముందే ప్రకటిస్తాను, నేను అసర్ట్ చేసుకుంటున్నాను అని ఒకవైపు సందేశం ఇస్తూనే, ఎందుకు ముఖ్యమంత్రి అనేది తర్వాత చూసుకుందాం, ముఖ్యమంత్రి ఎందుకు కాకూడదు అని అంటూ ఇలా రకరకాలుగా అసర్ట్ చేసుకుంటూ, అంటే చంద్రబాబు నాయుడు చెప్పినట్లే Pawankalyan వింటున్నాడు అనే భావన కలగకుండా జాగ్రత్త పడుతూ, అదే సమయంలో రియలిస్టిక్గా తన బలం ఎంత, తన బలానికి కలిగిన అంచనా ఎంత, జనసేన పోటీ చేస్తుందా టీడీపీ పోటీ చేస్తుందా అన్నదానికన్నా ఎవరు గెలిచే అవకాశం ఉన్న చోట వారు పోటీ చేస్తే అది రెండు పార్టీలకు లాభం, అది వైసీపీని ఓడిస్తే రెండు పార్టీలకు ఉపయోగం. అందువల్ల Pawankalyan భ్రమల్లో లేడు. ఆయనకు భ్రమలు కల్పించాలని చూస్తున్న వారికి ఆయన ఇచ్చిన సమాధానం ఎక్కువ సీట్లు ఆశించకండి అని.
సార్.
అందువల్ల జన సైనికుల్లో భ్రమలు కల్పిస్తున్న వారు, జనసేన శ్రేయోభిలాషులుగా కనబడుతూ janasena నుంచి అన్రియలిస్టిక్ డిమాండ్లు పెట్టించి పొత్తులు వికటింపజేయాలని చూస్తున్న ప్రత్యర్థుల రాజకీయ వ్యూహానికి చెక్ పెడుతూ pawankalyan ఎక్కువ సీట్లు ఆశించకండి అని స్టేట్మెంట్ ఇచ్చారు. అందువల్ల పవన్ కళ్యాణ్కు డే వన్ నుంచి క్లారిటీ ఉంది. క్లారిటీ లేనిది ఎవరికి అంటే janasena అభిమానిస్తూ janasena బలాన్ని అతిగా ఊహించేవాళ్ళు, జనసేనను అభిమానించకపోయినా జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడేలా janasena అభిమానులుగా కనిపిస్తూ ఎక్కువ డిమాండ్లు చేసేవాళ్ళు. వీళ్ళు మాత్రమే ఓటర్లను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకేం కన్ఫ్యూజన్ లేదు. ఇలా అంటున్న వారికి కూడా క్లారిటీ ఉంది. జనసేనకు ఉన్న బలం ఎంత అన్న వాళ్ళ తెలియదు, ఆ క్లారిటీ అందరూ తెలుసు కదా రాష్ట్రంలో. సో ఒక్కటే ఒక్క వల్నరబిలిటీ ఏంటంటే janasena మద్దతు లేకుండా టీడీపీ గెలవదు. హరిరామ జోగయ్య అన్న ఆ పాయింట్ కరెక్ట్. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎలక్షన్లో రేపు గెలవాలి అంటే ఒకవేళ గెలిస్తే దానికి కారణమయ్యే single most important factor Pawan Kalyan. Janasena టీడీపీకి మద్దతు ఇవ్వకపోతే మాత్రం it is a clear gone game.
Sir
ఇది జనసేనకున్న అడ్వాంటేజ్. దీన్ని ఎక్స్ప్లాయిట్ చేయాలి అనేది జనసేనను అభిమానించేవారే కావచ్చు, pawankalyan అభిమానించేవారు కావచ్చు, లేదా వ్యూహాత్మకంగా చెప్పేవాళ్ళు కావచ్చు. కానీ ఈ ఎక్స్ప్లాయిట్ అనేది బియాండ్ అ పాయింట్. మొదటికే మోసం వచ్చేలా, కూటమే దెబ్బతినేలా, కూటమి ఓడిపోయేలా ఉండకూడదు కదా. ఎక్స్ప్లాయిట్ చేయాలనేది కరెక్ట్, రాజకీయాల్లో చేయాలి కూడా. ఎందుకంటే అవకాశం ఉన్నప్పుడే కదా make the hay while the sun shines అంటారు.
yes
అంటే మనం ఎండ ఉన్నప్పుడే కదా మన దేన్నైనా మన ఫాడర్ను పశుగ్రాసాన్ని ఎండబెట్టేది.
sir
అందువల్ల డెఫినెట్గా strike when the iron is hot అంటారు. అంటే ఇనుము వేడిగా ఉన్నప్పుడే కొడితే అది వంగుతుంది.
sir
so ఇనుము వేడి చల్లారినాక కొడితే వంగదు. ఈ సమయంలోనే టీడీపీ నుంచి మ్యాక్సిమం janasena లాగగలుగుతుంది, అంతవరకు కరెక్ట్. కానీ ఇంకా ఎక్కువ లాగితే ఏమవుతుంది, అది ఎలాస్టిక్ లిమిట్ దాటి నాశనం అయిపోతుంది.
sir
అది pawankalyan ఆలోచిస్తున్నది, అందుకే ఈ స్టేట్మెంట్ ఇచ్చారు.
2019 ఎన్నికల్లో janasena party 137 స్థానాల్లో పోటీ చేసింది సార్. అప్పుడు స్వేచ్ఛగా కేటాయించాం, ఇప్పుడు పొత్తులో ఇవ్వలేం, భారతీయ జనతా పార్టీ కూడా రాబోతోంది అని చెప్పేసి, భారతీయ జనతా పార్టీ రాబోతోంది టీడీపీ జనసేనతో కలిసి అని చెప్పి janasena నాయకులు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. కానీ భారతీయ జనతా పార్టీని ఎవరు కూడా ఓపెన్గా మాట్లాడడం లేదు. అండ్ ఇక్కడ కందుల దుర్గేష్ నిన్న pawankalyan ఆయనకి రాజమండ్రి రూరల్ స్థానాన్ని కేటాయించారు. ఆయన కూడా మాట్లాడారు ఇదే విషయాన్ని, భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం janasena కూటమితో రాబోతోంది అని చెప్పేసి. ఒకసారి బయట విన్న తర్వాత మనం కంటిన్యూ చేద్దాం సార్. దుర్గేష్ గారు బయట ప్లీజ్.
అదేవిధంగా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party మూడు కూడా కలిసి పోటీ చేసేటువంటి నేపథ్యంలో మన అందరం కలిసిమెలిసి హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్లి 100కి 100% విజయం సాధించాలనేటువంటి దిశానిర్దేశం మా అందరికీ చేశారు. దాని ప్రకారం మేము రాబోయే ఎన్నికలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. రాజమండ్రి రూరల్ సీటు విషయానికి వస్తే ఆ విషయంలో కూడా మా అధ్యక్షులు
రైట్, ఇక్కడ పాయింట్ ఏంటంటే సార్, pawankalyan అదే మాట చెప్పారు, కందుల దుర్గేష్ కూడా అదే మాట చెప్తూ ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఎందుకు సైలెంట్గా ఉంది?
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ సైలెంట్గా ఉండడం కూడా వ్యూహం, ఏం మాట్లాడకపోవడం కూడా వ్యూహం.
సార్,
ఎందుకంటే బీజేపీకి అర్జెన్సీ లేదు.
అవును.
ఇప్పుడు అర్జెంటుగా టీడీపీకి జనసేనకున్న కోరిక జగన్మోహన్ రెడ్డి గద్దెదించి ఆ సీట్లో మేము కూర్చోవాలి అన్నది tdp janasena కోరిక. అది బీజేపీకి లేదు. అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డి ఓడించాలని లేదు, అర్జెంటుగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలని బీజేపీకి లేదు. లేనప్పుడు ఏం చేస్తుంది మరి? సో బీజేపీకి తొందర ఏమున్నది? సమయానికి టీడీపీని ఇక చివరి నిమిషం వరకు లాగి ఇక అనివార్యం అప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు మీకు సమ్మక్క సారక్క జాతర అవుతుంది, మీరు జాతరకు వెళ్ళండి, అడ్డగోలుగా రేట్లు పెట్టేస్తారు. ఎందుకంటే అప్పుడు స్కేర్సిటీ ఏర్పడుతుంది కదా, సమయం ఉండదు, నీకు రష్ విపరీతంగా ఉంటుంది, నువ్వు వెంటనే దేవునికి సమర్పించేది కొనాలి. ఏం చేస్తారు? బయట ఉన్న ఒక వ్యాపారి ఇదే సమయానికి రేటు పెంచుతాడు, ఎందుకంటే అది అవసరం కదా. సో మీకు పండుగల రోజు పాల ధరలు పెరుగుతాయి, ఎందుకంటే అందరూ స్వీట్ చేసుకుంటారు కనుక పాలకు డిమాండ్ ఉంటుంది. అంటే it's a demand and supply rule. అంటే డిమాండ్ క్రియేట్ చేసి ఒక టీడీపీకి ఒక వర్స్ట్ సిచ్యువేషన్ క్రియేట్ కావాలి. అంటే టైం ఉండకూడదు. ఇప్పటిదాకా బీజేపీతో పొత్తుందని చెప్పారు, వెనక్కి పోలేరు, ఇక ముందుకు పోవాలంటే ఇంకో మార్గం లేదు. అందువల్ల ఒక టీడీపీకి ఒక అనివార్యత క్రియేట్ చేయాలి ఈ పొత్తు పైన అనేది బీజేపీ లక్ష్యం. సో టీడీపీకి చివరి వరకు లాగితే టీడీపీ ఎక్కువ సీట్లు ఒప్పుకోక తప్పదు. ఎందుకంటే టీడీపీకి ఉన్న డెస్పరేషన్ అది. టీడీపీ డెస్పరేషన్ చివరి వరకు లాగాలి అనేది బీజేపీ రాజకీయ వ్యూహం. ఒకవేళ రేపు కలిసినా ఇక తెలుగుదేశం పార్టీ వెంబడి పడితే, తెలుగుదేశం పార్టీ బతిమిలాడితే, తెలుగుదేశం పార్టీ ప్రాధేయపడితే, తెలుగుదేశం పార్టీ వెంపర్లాడితే మేము కలిశాం, కానీ తెలుగుదేశం పార్టీ మీద ప్రేమతో కాదు అనే మెసేజ్ జగన్మోహన్ రెడ్డి కూడా పంపించడం. రేపు ఎన్నికల తర్వాత అవసరం వస్తే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీల మద్దతు కూడా తీసుకోవడం. అందువల్ల బీజేపీ ఎత్తుగడ భాగమే, బీజేపీ లక్ష్యము tdp janasena లక్ష్యం ఒకటి కాదు. tdp janasena లక్ష్యమేమో జగన్మోహన్ రెడ్డిని అర్జెంటుగా ఓడించాలి, ఆ ఓడించడానికి కావలసిన రాజకీయ వ్యూహాన్ని అనుసరించాలి. ఆ ఓడించటానికి ఉపయోగపడే రీతిలో వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు. ఇది జనసేన టీడీపీల లక్ష్యం. ఇది బీజేపీ లక్ష్యం కాదు. బీజేపీకి జగన్మోహన్ రెడ్డి పైన వ్యతిరేకత లేదు, కోపం లేదు. మీరు అందుకే చంద్రబాబు నాయుడు, అమిత్ షా, జేపీ నడ్డాను కలిస్తే జగన్ మోడీని కలుస్తారు ఇంకా పైన పోయి. సో వీళ్ళు సబ్ ఇన్స్పెక్టర్ని కలిస్తే వాళ్ళు సర్కిల్ ఇన్స్పెక్టర్ని కలుస్తున్నాడు ఆయన. సో మీరు హయ్యర్ లెవెల్ అయినా కలుస్తున్నాడు. సో అందువల్ల ఇది రాజకీయ వ్యూహంలో భాగం. సో బీజేపీ ఏంటంటే keep both the parties సో ఆ రకంగా అటు జగన్ నుంచి మ్యాక్సిమం లాగాలి, ఇటు చంద్రబాబు నాయుడు నుంచి మ్యాక్సిమం లాగాలి. ఇది బీజేపీ రాజకీయ వ్యూహంలో భాగం. అందువల్ల చివరి వరకు తేల్చకుండా ఉంచి నాంచి నాంచి అప్పుడు టీడీపీ అనివార్యంగా ఎక్కువ సీట్లు ఒప్పుకుంటుంది. ఇంకో వ్యూహం కూడా ఉండొచ్చు. ఇవాళ tdp janasena ముందుకు పోకుండా బీజేపీ చేయగలుగుతుంది విజయవంతంగా. ఎందుకంటే ఇవాళ టీడీపీ అభ్యర్థులు ప్రకటించలేకపోతుంది, janasena అభ్యర్థులు ప్రకటించలేకపోతుంది. తొందరపడి కొన్ని చోట్ల అభ్యర్థులను ప్రకటిస్తే గందరగోళమవుతుంది. మన మండపేట, అరకు టీడీపీ ప్రకటిస్తే రాజోలు, రాజానగరం Pawankalyan ప్రకటించారు. తాజాగా Rajahmundry rural Gorantla Buchaiah Chowdary Telugu Desam sitting seat, so అది ప్రకటించాడు. సో అందువల్ల రోజులు గడుస్తున్న కొద్దీ, పొత్తులు తేల్చన కొద్దీ టీడీపీ జనసేనలో గందరగోళం పెరుగుతుంది. టీడీపీ janasena మధ్య ఇలా ఏకపక్ష అభ్యర్థుల ప్రకటన పెరుగుతుంది. టీడీపీ janasena సీట్లు డిసైడ్ కావు, అభ్యర్థులు డిసైడ్ కారు, అభ్యర్థులు జనంలోకి పోరు. ఇది బీజేపీ ఒక రకంగా ఆ పని చేయగలుగుతాం సక్సెస్ఫుల్గా. దీనివల్ల ఎవరికి లాభం? తమ మిత్రుడైన జగన్కు లాభం. ఎందుకంటే బీజేపీకి జగన్మోహన్ రెడ్డి మిత్రుడే, అందరూ తెలుసు కదా. లేకపోతే ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి బీజేపీకి ఓటేయలేదు అనుకూలంగా పార్లమెంట్లో.
సార్.
సో టీడీపీ ఓటేసింది, వైసీపీ ఓటేసింది కదా. జగన్ మిత్రుడే చంద్రబాబు నాయుడు మిత్రుడు చేసుకోవాలనుకుంటున్నాడు. అందువల్ల జగన్కు నష్టం కలిగించే పని బీజేపీ చేయడం లేదు. అది చాలామందికి అర్థమవుతలేదు. ఒక రకంగా జగన్కు లాభం కలిగేలా టీడీపీ janasena బీజేపీ పొత్తు చివరి వరకు కుదరకుండా, ప్రచారానికి పోకుండా, అభ్యర్థులు ప్రకటించకుండా బీజేపీ సక్సెస్ఫుల్గా చేయగలుగుతుంది. ఇది చంద్రబాబు నాయుడుకి అర్థమవుతలేదు, అది సమస్య కదా.
Yes sir.
అందువల్ల బీజేపీ రాజకీయం బీజేపీకి ఉంది. బహుశా జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పుంటాడు, మీరు మీకు అనివార్యమైతే కలవండి, కానీ చివరి వరకు లాగండి అని. ఎంత లాగగలిగితే అంత లాగి, ఎంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేయగలిగితే క్రియేట్ చేసి, ఎంత గందరగోళం చేయగలిగితే చేసి, అప్పుడు కలిస్తే కలవండి. కానీ మీరు ముందే కలిసి నెల ముందు సమైక్యంగా పోరాటం చేసి సమైక్యంగా ప్రచారం చేస్తే జగన్ నాకు ఎక్కువ నష్టమని జగన్ చెప్పుండొచ్చు కూడా. అందువల్ల ఇది బీజేపీ ఒక రకంగా టీడీపీ జనసేనకు పొత్తులో ఒక రకమైన చిచ్చు పెడుతుంది బీజేపీ. అందుకే చివరి వరకు తేల్చడం లేదు. ఎందుకు తేల్చడానికి అభ్యంతరం నాకు చెప్పండి, వేరే రీజన్ ఏముంది?
Yes sir. ఇక తెలుగుదేశం పార్టీలో సీనియర్ల సీట్ల గల్లంతు అంటే ఇప్పటికే కొన్ని చోట్ల చంద్రబాబు నాయుడు ప్రకటించారు సార్, కొన్ని చోట్ల Pawankalyan ప్రకటించారు. రీసెంట్గా నిన్న రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆయన తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు కంటే సీనియర్, కానీ ఒక్కసారి కూడా మంత్రిని చేయలేదు చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో, మంత్రి అవ్వలేదు అనుకుంటా sir as per my knowledge.
గాజువాక, పెందుర్తి. గాజువాకలో పల్లా శ్రీనివాసరావు ఉన్నారు, అలాగే పెందుర్తిలో బండారు సత్యనారాయణమూర్తి ఉన్నారు సార్. అలాగే ఇంకా చాలా చోట్ల ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మైలవరం దేవినేని ఉమాకు ఇవ్వకుండా వసంత కృష్ణ ప్రసాద్కి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు డిసైడ్ చేసేసారనే ప్రచారం అయితే జరుగుతోంది. సో పార్టీలో I mean within the party ఈ పొత్తు వంకతో తనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని టార్గెట్ చేసే చంద్రబాబు ప్రయత్నమా ఇది?
అంటే టీడీపీలో ఆయనకు వ్యతిరేకం ఎవరు ఉంటారండి?
అలాగే సార్, మరి గోరంట్ల బుచ్చయ్య
గోరంట్ల బుచ్చయ్య వ్యతిరేకం టీడీపీలో ఎందుకుంటాడండి?
అలా కాదు సార్, వ్యతిరేకం ఇన్ the sense
మీరు Chandrababu నాయుడుకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు టీడీపీలో, జగన్కు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు వైసీపీలో, కేసీఆర్కు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు బీఆర్ఎస్లో ఉంటారా అండి? మన అమాయకత్వం కానీ ఆ పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా ఎట్లుంటారు సార్?
ఎందుకు ఉంటారు సార్? ఉంటారు కదా సార్,
ఆయనే కదా నాయకుడు పార్టీ.
నాయకుడు అయితే మాత్రం సార్.
మీరు అట్లా ఆర్గ్యూ చేస్తే నేనేం చేయలేను.
సరే సార్, ఓకే, ఒప్పుకుంటాను
చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా ఉన్నవాడు టీడీపీలో ఎట్లుంటారండి?
సార్. బుచ్చయ్య చౌదరి ఎన్నో సందర్భాల్లో తన అసంతృప్తిని వ్యక్తం చేశారు సార్, ఆవేదన వ్యక్తం చేశారు.
అసంతృప్తి వేరు, వ్యతిరేకత వేరు, చాలా తేడాలు ఉన్నాయి రెండింటి మధ్య.
ఆఫ్ the record చాలా మాటలు కూడా మాట్లాడారట
ఏది మాట్లాడినా అసంతృప్తి వేరని ఎవరి పార్టీ ఏ నాయకుని కింద పనిచేస్తున్నాడు? చంద్రబాబు నాయుడు కింద కాదా పనిచేసేది? ఎవరు చేయాలి?
సార్.
చంద్రబాబు నాయుడు పట్ల వ్యతిరేకత ఉన్న టీడీపీలో లీడర్గా ఉంటాడు అంటే నేనేం ఆర్గ్యూ చేయాలి?
వ్యతిరేకత అంటే బయటికి చూపించకపోయినా మనసులో ఉంటుంది కదా సార్.
వ్యతిరేకత ఉంటే ఆ పార్టీలో ఉండలేరు కదండి ఆ నాయకుని కింద. అసంతృప్తి వేరు, వ్యతిరేకత వేరు, రెండింటి మధ్య చాలా తేడా ఉంది.
పోనీ అసంతృప్తి సార్.
అసంతృప్తి ఉండడం వేరు, అసంతృప్తి భార్యాభర్తల మధ్య కూడా ఉంటుంది, కానీ దాన్ని వ్యతిరేకత అందామా?
సార్,
ఒక రాజకీయ పార్టీలో పదవులు రాకపోతే అసంతృప్తి ఉంటుంది, సరైన గుర్తింపు రాకపోతే అసంతృప్తి ఉంటుంది. లేదు పార్టీ సరైన వ్యూహాలు రచించడం లేదు, సరైన మార్గంలో పోవడం లేదని అసంతృప్తి ఉంటుంది. గోరంట్ల బుచ్చయ్య చౌదరి మీకెంత పరిచయం నాకు తెలియదు, కానీ నాకు చాలా పరిచయం.
అవును సార్.
సో గోరంట్ల బుచ్చయ్య చౌదరి చాలా డిసిప్లిన్ టీడీపీ సోల్జర్.
సార్
ఇంతవరకు చరిత్రలో ఆయన తెలుగుదేశం పార్టీ కాక పక్క చూపులు చూసిన ఒక్క ఉదాహరణ చెప్పండి నాకైనా.
లేదు సార్.
సో మరి అలాంటి వ్యక్తి మనం వ్యతిరేకత, చంద్రబాబు నాయుడు వ్యతిరేకత అంటే అది అన్యాయం కదా.
అప్పుడు ఎన్టీఆర్ అదే సార్,
సో ఆయన ఎన్టీ రామారావుతో ఉండడం వేరండి. ఎన్టీ రామారావుతో ఉన్నవారు వాళ్ళంతా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు పట్ల వ్యతిరేకత కాదు.
వైస్రాయ్ హోటల్లో నాకు తెలిసి అప్పుడు ఇష్యూ జరుగుతున్నప్పుడు ఎన్టీఆర్ పక్కనే నిలబడ్డారు సార్.
అప్పుడు ఇష్యూ జరిగేటప్పుడు చాలామంది అటు ఇటు ఉన్నారు, అది ఇష్యూనే కాదు.
చంద్రబాబు నాయుడు వ్యతిరేక వర్గంలో ఉన్నారు సార్ నాకు తెలిసి బుచ్చయ్య చౌదరి.
ఆ రోజు దగ్గుబాటి కూడా ఉన్నాడు, పరిటాల రవి కూడా ఉన్నాడు.
అవును సార్.
ఆ రోజు ఉండడం వేరు కదండి.
అంటే ఆ ఫీలింగ్ ఇప్పటికీ ఉంటుంది కదా sir.
ఆ రోజు Chandrababu Naidu వ్యతిరేక వర్గం, దయచేసి వాదించకండి అండి.
Right sir,
Chandrababu Naidu వ్యతిరేక వర్గం అంటే నేను ఏం చేయాలి సరిగా, నాకు మీరు మాట్లాడండి.
right right,
ఇక చంద్రబాబు నాయుడు వ్యతిరేక వర్గం టీడీపీలో ఉంటుంది అంటే నేను ఏం ఆర్గ్యూ చేయాలి చెప్పండి?
okay sir,
నాకు అంత కెపాసిటీ లేదు, నేనేం విశ్లేషించాలి? చంద్రబాబు నాయుడు వ్యతిరేక వర్గం టీడీపీలో ఉంటుందని మీరు వాదిస్తే ఏం చేయాలి సరిగా?
right sir. నా ప్రశ్నను సవరించుకుంటాను సార్, నా ప్రశ్నను సవరించుకుంటాను.
కానీ నెక్స్ట్ టాపిక్ పోండి.
అందరికీ సీట్లు కష్టం అని చెప్పి
అసలు నాకు నిజంగా అర్థం కూడా కాలేదు. చంద్రబాబు నాయుడు వ్యతిరేక వర్గం టీడీపీలో ఉన్నదని మీరు వాదిస్తే నేను ఏం చెప్పాలి చెప్పండి, మీరే చెప్పండి.
సార్. రైట్ సార్, నేను వాదించాను సార్, నేను.
సో చంద్రబాబు జగన్ వ్యతిరేక వర్గం వైసీపీలో ఉంటుందని వాదిస్తే నేను ఏం చేయాలి చెప్పండి?
Right sir,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పట్ల ఎన్టీ రామారావు టైంలో వ్యతిరేకత వేరు, ఇప్పుడు వ్యతిరేకత వేరు కదండి. దాని పోలిక ఎక్కడదండి?
రైట్ సార్,
ఆ రోజు చాలామంది వ్యతిరేకించారు, మరి వాళ్ళంతా ఇప్పుడు టీడీపీలో లేరా? ఆ మాట్లాడకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉండి టీడీపీని తిట్టిన వాళ్ళు కూడా ఇప్పుడు టీడీపీలో ఉండరా?
అవును సార్, ఏమో సార్, తప్పని పరిస్థితుల్లో ఉండాల్సి వచ్చిందేమో.
సో అందువల్ల అప్పుడు
లీవ్ it sir, నేను నా ప్రశ్న సవరించుకుంటాను అవసరమైతే.
ఎన్టీ రామారావు టైంలో ఉన్న డివిజన్ వేరండి.
ఇప్పుడు sir
అప్పుడు ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు, లక్ష్మీపార్వతి ఆ వ్యవహారానికి ఇప్పుడున్న రాజకీయాలకు మీరు లింక్ కలిపితే Chandrababu Naidu పట్ల వ్యతిరేకత నేను గోరంట్ల బుచ్చయ్య ఎమ్మెల్యే టికెట్ ఎందుకు ఇస్తాడండి?
sir right sir, Pawan Kalyan
ఎవరిచ్చారు చెప్పండి? గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఎమ్మెల్యే టికెట్ ఎవరిచ్చారు చెప్పండి?
ఇప్పుడు ఇవ్వలేదు కదా సార్.
ఇదివరకు ఎమ్మెల్యే టికెట్ కాదా ఆయనకు?
ఇదివరకు ఇచ్చారు సార్, కానీ మంత్రిని చేయలేదు కదా సార్.
ఎవరిచ్చారు? మంత్రం చేయకపోతే వ్యతిరేకత ఉన్నట్ల?
ఆయన మంత్రిని చేయలేదనే ఆవేదన ఆయనకు ఉంటుంది కదా.
అటు మంత్రులు చేయని వాళ్ళంతా చంద్రబాబు నాయుడు వ్యతిరేకించే వాళ్ళేనా? నాకు చెప్పండి. మంత్రులు కాని వాళ్ళంతా చంద్రబాబు నాయుడు వ్యతిరేకులా? ఇదేం ప్రాతిపదిక అండి?
రైట్ సార్,
ఇప్పుడు వైసీపీలో అందరూ మంత్రులు అయ్యారా? మల్లాది విష్ణు మంత్రి కాలే అని జగన్ వ్యతిరేకమా? పేర్ని నాని మంత్రి పదవి పోయింది, జగన్ వ్యతిరేకమైనా? కొడాలి నాని మంత్రి పదవి పోయింది, జగన్ వ్యతిరేకమా? అనిల్ కుమార్ యాదవ్ మంత్రి పదవి పోయింది అంటే జగన్ వ్యతిరేకమా అండి? మరి మంత్రి పదవులు లేవు కదా ఇప్పుడు వాళ్ళకు, వాళ్ళంతా జగన్ వ్యతిరేకులా?
అలా కదా సార్, వాళ్ళందరినీ వాళ్ళని బుచ్చయ్య చౌదరి గారితో మనం పోల్చగలమా సార్?
మీరు చెప్పండి, వీళ్ళంతా జగన్ వ్యతిరేకులా? మీకు అంబటి రాంబాబుకు మొదటిసారి మంత్రి ఇవ్వలేదు, జగన్ వ్యతిరేక ఆయన second time అయ్యాడు.
ఫస్ట్ ఆయన second time MLA sir, ఎప్పుడో 89లో అయ్యారు ఎమ్మెల్యే, తర్వాత రీసెంట్.
అంటే ఇప్పుడు మంత్రి పదవులు పోయిన వాళ్ళందరూ జగన్ వ్యతిరేకులా?
Right sir,
మీరు లాజిక్ ఉండాలండి. ఆ పార్టీలో అసంతృప్తి ఉండడం వేరు, అసంతృప్తి కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరికి అసంతృప్తి ఏంటంటే చంద్రబాబు నాయుడు అనుసరించే రాజకీయ విధానాల పట్ల టీడీపీ ముందుకు తీసుకెళ్లడంలో అది ఉపయోగపడుతుందా లేదా అనే దానిపై నేను భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు.
అసంతృప్తి సార్.
That is within the party కదా. ఆయన ఇప్పుడు మీకు తెలియదు అనుకోండి, ఆయన శాసనసభలో ఉపనాయకుడు అనుకుంటా, నాకు తెలిసినంత వరకు పొలిట్ బ్యూరోలో మెంబర్ అయ్యి ఉండాలి. సో ఇవన్నీ ఎట్లా అయ్యాడంటే చంద్రబాబు నాయుడు వ్యతిరేకించే వాళ్ళు. సో అందువల్ల రాజకీయాల్లో భిన్నాభిప్రాయాలు ఉండడం వేరు, వ్యతిరేకతలు వేరు, అసంతృప్తి వేరు, వ్యతిరేకత వేరు. ప్రాంతీయ పార్టీల్లో ఆ నాయకుడిని వ్యతిరేకించేవారు ఎవరు ఆ పార్టీలో ఉండలేరు. అసంతృప్తి ఉండదు. కేసీఆర్ పైన అసంతృప్తి లేదా బీఆర్ఎస్లో చాలామందికి ఉండొచ్చు. కేసీఆర్ ఇట్లా చేశాడు, అట్లా చేశాడు, సిట్టింగ్ ఎమ్మెల్యే మార్చలేదని కేటీఆర్ బహిరంగంగా అన్నాడు. అంటే కేసీఆర్కు వ్యతిరేకంగా కేటీఆర్ ఉన్నాడు అని కంక్లూజన్ తీద్దామా? ఎందుకంటే ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేలను కేసీఆర్ పెట్టడానికి కేటీఆర్ కూడా వ్యతిరేకించాడు, బహిరంగంగా వ్యతిరేకించాడు. ఇది టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో చెప్పాడు, నా ఇంటర్వ్యూలో చెప్పాడు.
Right sir,
అంటే మరి కేసీఆర్ కూడా కేటీఆర్ వ్యతిరేకం అనే కంక్లూజన్కి వద్దామండి.
right sir. ఇప్పుడు
సో అందువల్ల వ్యతిరేకత అనే పదం టీడీపీలో ఉండే అవకాశమే లేదు. అయితే ఇప్పుడు మీ క్వశ్చన్ ఏంటి? నాకు అదే ఇప్పుడు ఈ డిబేట్లో క్వశ్చన్ పోయింది.
అందరికీ సీట్లు కష్టమని Pawankalyan ఏ రకంగా చెప్తూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు కూడా చెప్తూ ఉన్నారు. ఆల్రెడీ హింట్ ఇచ్చేసారు, కొన్ని త్యాగాలకు సిద్ధం కండి అని చెప్పి.
అంతే కదండి. ఇప్పుడు మీరు
కానీ చాలా సీనియర్లు అయిన బుచ్చయ్య చౌదరి అవ్వచ్చు, లేకపోతే దేవినేని ఉమా అవ్వచ్చు, ఇంకా పల్లా శ్రీనివాసరావు, బండారు సత్యనారాయణమూర్తి, ఆయన కూడా చాలా సీనియర్ లీడర్.
అంటే
అండ్ జేసీ కుటుంబానికి ఒక టికెట్ అయినట్టు సార్, పరిటాల కుటుంబానికి కూడా పరిటాల శ్రీరామ్, సునీతల్లో ఇద్దరిలో ఒకరికే టికెట్ అని చెప్పి కూడా చెప్పేశారు
ఇప్పుడు మీకు ఒకప్పుడులాగా టీడీపీ 170 సీట్లు పోటీ చేయడం లేదు.
సార్.
ఇప్పుడు జనసేనని అకామిడేట్ చేయాలి, బీజేపీని అకామిడేట్ చేయాలి. ఇది మొదటి ఛాలెంజ్.
అవును
అందువల్ల ఎవరికో ఒకరికి సీట్లు తగ్గాల్సిందే కదా. రెండవది ఏంటి అంటే పార్టీలు ఎవరైనా సో సర్వేలు చేస్తూ ఉంటారు, ఎవరికి అనుకూలంగా ఉంటుంది అనేది డిసైడ్ చేస్తూ అభ్యర్థులు డిసైడ్ చేస్తారు. అయితే సమస్య ఎక్కడ వస్తుంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు మార్చినప్పుడు టీడీపీ తీవ్రంగా వ్యాఖ్యానించింది. ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు కూడా అభ్యర్థులు మార్చాల్సి వస్తుంది కదా. దేవినేని ఉమాల పట్ల అయితే చంద్రబాబు నాయుడు వ్యతిరేకత ఉండదు కదా, మరి ఆయన ఎందుకు మారుస్తున్నాడు? మీరే చెప్తున్నారుగా మారుస్తున్నారు, మైలవరంలో ఇంకోరికి ఇస్తున్నారని.
వసంత కృష్ణ ప్రసాద్
సో మరి దేవినేని ఉమా చంద్రబాబు నాయుడు వ్యతిరేకమా, వ్యతిరేక వర్గమా? నా దేవినేని ఉమా ఎట్టున్నాడు ఎన్టీ రామారావు టైంలో? అది ప్రాతిపదిక కాదు. ఇప్పుడు కొన్ని కాన్స్టిట్యున్సీలో ఎవరి పట్ల అనుకూలత ఉంది, సీనియారిటీ పట్ల టికెట్లు ఇవ్వరు. ప్రాతిపదిక ఏంటి అంటే ఆ అభ్యర్థి గెలుస్తాడా ఓడతాడా అనేది పార్టీకి అంచనా. అంచనా తప్పు ఉండొచ్చు, రైట్ ఉండొచ్చు. అంచనాలు ప్రతిసారి నాయకత్వమే సరిగా అంచనా వేస్తుందని చెప్పలేము. పొరపాటు అంచనాలతో వేస్తారు కనుక రాజకీయ పార్టీలు ఓడిపోతూ ఉంటాయి. ఇప్పుడు కేసీఆర్ ఒక అంచనా వేశాడు, సిట్టింగ్లు అందరికీ టికెట్లు ఇస్తే వాళ్ళ పట్ల వ్యతిరేకత ఉన్నా నా పట్ల ఉన్న అనుకూలతో కొట్టేయచ్చని, కానీ జరగలే. కేసీఆర్ లాంటి అనుభవజ్ఞ నాయకుడు కూడా అంచనా తప్పైంది. అలాగే ఆయా సీట్లలో ఫలానా వాళ్ళు అయితేనే గెలుస్తారు అనేటువంటి అంచనా కొన్ని పార్టీలకు నాయకులకు ఉండొచ్చు. అది తప్పు కావచ్చు, రైట్ కావచ్చు, కానీ అంచనాల వల్ల అభ్యర్థులు మారుస్తుంటారు. మూడోది ఏంటంటే పొత్తులు పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే తమ బలమైన సీట్లు కూడా ఎదుటి వాళ్ళు అడగచ్చు. ఇప్పుడు మీకు రాజమండ్రి ఎగ్జాంపుల్ అదే, అది sitting seat, Gorantla Buchaiah Chowdary respectable leader, దాంట్లో ఏం డిస్ప్యూట్ లేదు. ఇప్పుడు ఆయన సీటు కూడా ఆయన త్యాగం చేయాల్సి వస్తుంది అంటే అది టీడీపీకి నష్టమే. బుచ్చయ్య చౌదరి సీటు కూడా ఇవ్వాల్సిందంటే టీడీపీ తన గ్యారంటీగా ఉన్న సీటు తీసుకెళ్ళి జనసేనకి ఇవ్వాల్సిందే. అందువల్ల ఆ అడ్జస్ట్మెంట్లో నా బుచ్చయ్య చౌదరి సీటు పోవడం అనేది బాధాకరమే కావచ్చు. కానీ అక్కడ janasena కూడా మా కందుల దుర్గేష్ కూడా అదే సీటు కావాలి. ఈ పంచాయతీలో ఏమవుతుందంటే బేరసారాల్లో ఒకసారి janasena ఒకసారి టీడీపీ వెనక్కి తగ్గాల్సి ఉంటుంది. అప్పుడు ఆ పార్టీ నాయకత్వం ఏం చేయాలంటే వారిని అంతకన్నా ఎక్కువ గౌరవించాలి అవకాశం వచ్చినప్పుడు. ఆ గౌరవించకపోతే ఆ నాయకులుగానే ఏం జరిగినట్లే. ఇప్పుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి మంత్రి కాకపోవడం నిజంగా ఆశ్చర్యమే, ఎందుకంటే తెలుగుదేశంలోని చాలా సీనియర్ నాయకుడు.
అవకాశం ఉన్నప్పుడు కూడా ఇవ్వలేదు కదా సార్, అవకాశం ఉన్నప్పుడు కూడా ఇవ్వలేదు కదా సార్.
సో అంటే రకరకాల సామాజిక ఈక్వేషన్ల పేరు చెప్పు, రకరకాల కారణాల పేరు చెప్పు ఉండవచ్చు. అందువల్ల అది ఆ వ్యక్తిగా ఆయనకు నష్టం జరిగింది అన్నది ఎంత నిజమో, అదే సమయంలో అది ప్రాతిపదికగా తీసుకొని చంద్రబాబు నాయుడు వ్యతిరేకి ఆయనకు సర్టిఫికేట్ ముద్ర వేయడం కూడా కరెక్ట్ కాదు. సో అందువల్ల రాజకీయాల్లో పొత్తులు వచ్చినప్పుడు, ఎన్నికలు వచ్చినప్పుడు అభ్యర్థులు పర్మనెంట్గా ఎప్పుడూ ఒకరే ఉండరు. ఎవరు అలా ప్రతి పార్టీ మారుస్తుంటుంది. ఇప్పుడు మోడీ బీజేపీ మారుస్తలేరా? బీజేపీ చాలామంది ఎంపీలు మారుస్తున్నారు. సో రాజకీయ పార్టీలు అంటే అభ్యర్థుల్ని మారుస్తారు. ఆ మార్పులు అన్ని సందర్భాల్లో సరైన నిర్ణయాలు కాకపోవచ్చు, కానీ మార్చడం నేరం కాదు. సమస్య ఎక్కడ వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి మార్చినప్పుడు టీడీపీ ఏమో దాన్ని పెద్ద ఇష్యూ చేసి రచ్చ చేసింది. ఇప్పుడు వాళ్ళే మారుస్తున్నప్పుడు మళ్ళీ క్వశ్చన్స్ వస్తాయి కదా.
Right sir, thank you so much sir. చాలా అంశాలకు సంబంధించి.